అందరికీ నమస్కారం. బీజేపీ పాలిత రాష్ట్రం, భారతదేశంలోనే పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో దళితులపైన రోజురోజుకి దారుణాలు, హింస పెట్టరేగిపోతున్నది. అక్కడి ప్రభుత్వం ఈ దారుణాలు అరికట్టడంలో ఘోరంగా విఫలమవుతున్నది. గత నెలలో ఒక ఇటుక బట్టీలో పనిచేస్తున్నటువంటి ఇద్దరు మైనర్ బాలికలు, 14 సంవత్సరాల మైనర్ బాలిక, 16 సంవత్సరాల ఇద్దరు మైనర్ బాలికలు, ఆ బాలికలపైన ఇసుక ఆ ఇటుక కాంట్రాక్టర్ ఉన్నటువంటి వ్యక్తి, అప్పర్ క్యాస్ట్కు సంబంధించినటువంటి వ్యక్తి గ్యాంగ్ రేపుకు పాల్పడటం అనేటువంటి జరిగింది. ఈ గ్యాంగ్ రేపు పాల్పడ్డటువంటి ఈ ఉదంతాన్ని కొద్ది రోజుల తర్వాత సమాజంలో పత్రికల్లోకి వెలుగు చూసిన తర్వాత ఆ ఘాతుకాన్ని తట్టుకోలేనటువంటి ఆ ఇద్దరు బాలికలు ఆత్మహత్య పాలు కావటం అనేటువంటి జరిగింది. బలవన్మరణానికి ఎందుకు పాలయ్యారంటే, సమాజంలో మా మీద ఈ రకమైనటువంటి గ్యాంగ్ రేపు జరిగింది, భవిష్యత్తులో మాకు పెళ్లి చేసుకునేటువంటి వాళ్ళు ఎవరు ఉండరు, ఒకసారి అత్యాచారానికి గురయ్యామంటే మాకు భవిష్యత్తులో వివాహానికి అనర్హులుగా ఉండేటువంటి అవకాశం ఉంది, కాబట్టి బతికిన దానికంటే చావటం మేలనేటువంటి పద్ధతులలో వాళ్ళిద్దరూ చనిపోవటం అనేటువంటి జరిగింది. అదే కాదు, అందులో ఉన్నటువంటి బాలిక 16 సంవత్సరాల మైనర్ బాలిక యొక్క తండ్రి 50 సంవత్సరాల వయసు కలిగినటువంటి పెద్ద మనిషి, నా బిడ్డలకి ఇట్ట జరిగిందని చెప్పేసి ఆయన కూడా చెట్టుకు ఊరేసుకొని చనిపోవటం అనేటువంటిది జరిగింది. అంటే ఈ ఘటనను మనం పరిశీలిస్తే ఏం జరుగుతూ ఉంది? ఓ మూడు నిండు ప్రాణాలు బలి తీసుకోవటం అనేటువంటిది జరిగింది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం టేకప్ చేయడంలో ఘోరంగా విఫలమైంది. ఆ ఇటుక కాంట్రాక్టర్ మీద ఏ రకమైనటువంటి చర్యల్ని తీసుకోలేదు. అంటే ఇలాంటి ఘటనలు కోకోలలుగా జరుగుతున్నటువంటి చూసాం. గతంలో హత్రాస్లో జరిగినటువంటి ఘటనను కూడా మనం చూసాం. మనీషా వాల్మీకి అనేటువంటి 19 సంవత్సరాల దళిత యువతిని నలుగురు రాజ్పుట్ బ్రాహ్మణ కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు గ్యాంగ్ రేపుకు పాల్పడితే వాళ్ళు నా అమ్మాయి యొక్క నాలుక కోసేసి నడుములు విరిచి పోలీస్ స్టేషన్లో కేసు కూడా 8 రోజుల తర్వాత తీసుకొని వైద్యం ట్రీట్మెంట్ జరుగుతున్న 14 రోజులకు ఆమె చనిపోతే కనీసం శవాన్ని కూడా ఇవ్వనటువంటి దుర్మార్గమైన పరిస్థితిని కూడా మనం ఉత్తరప్రదేశ్లోనే చూసాం. అంతేకాదు, బీజేపీ పాలిత రాష్ట్రంగా ఉన్నటువంటి యూపీలో దళితులపైన మహిళలపైన హింస చెలరేగుతుందని చెప్పడానికి నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ఇచ్చినటువంటి లెక్కల్ని కనుక మనం చూస్తే ఈ లైంగిక దాడుల్లో యూపీ టాప్ మోస్ట్లో ఉందని చెప్పి 38,947 సంఘటనలు ఒక్క యూపీలోనే జరిగినాయని చెప్పేసి ఎన్సీఆర్బి లెక్కలు నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో చెబుతుంది అని చెప్పేసి అంటే ఎంత దారుణానికి ఒడిగడుతున్నారనేటువంటిది మనం చూడాలి. కానీ వెబ్సైట్లో పెడుతున్న తీరు చూస్తే మాత్రం చాలా విచారకరం. వెబ్సైట్లో యూపీలో మహిళలు సురక్షితంగా ఉన్నారని చెప్పేసి చెబుతున్నారు. వాస్తవాలు మాత్రం ఇట్లా ఉంటే తప్పుడు సమాచారాన్ని సమాజానికి అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే మధ్యప్రదేశ్లో రేపులలో మధ్యప్రదేశ్ కూడా నెంబర్ 2 స్థానంలో ఉంది. అందుకని బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే మహిళలకు కానీ దళితులకు కానీ రక్షణ లేదు అని చెప్పడానికి ఇవి ప్రత్యక్ష ఉదాహరణలుగా మనకు కనిపిస్తాయి అనేటువంటిది కూడా మనం చూడాలి. అంతేకాదు, దళితులపైన ఏ రకమైనటువంటి దాడులు జరుగుతున్నాయని చెప్పేసానంటే యూపీలో ఇటీవల జరిగినటువంటి ఒక ప్రత్యక్ష ఉదాహరణను మనం చూద్దాం. అక్కడ యూపీలో ఒక గ్రామం, రంజిత్ కౌర్ యొక్క గ్రామంలో దళితులకు సంబంధించినటువంటి ఒక చెత్త డంపింగ్ యార్డు పేరు మీద ఉన్నటువంటి ఒక కాంపౌండ్ లో అందరూ చెత్తేసుకునే దాన్ని క్లీన్ చేసి అదొక అంబేద్కర్ పార్కుగా మారుస్తున్నారు అనేటువంటి సంతోషంలో ఆ చుట్టుముట్టున్నటువంటి దళితులందరూ పెద్ద ఎత్తున ఆనందపడ్డటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ పార్కులో పిల్లలు ఆడుకోవటం, ఆ పార్కులో ఆ ఏరియాలో పార్కు నిర్మాణం కాకముందే ఆ ఏరియాలో పిల్లలు ఆడుకోవటం, ఇక్కడ ఎట్లాగ అంబేద్కర్ కాంపౌండ్ కడుతున్నారు, అంబేద్కర్ యొక్క పార్కు నిర్మాణం చేస్తున్నారు అనేటువంటిది సంతోషంతో ఉప్పొంగిపోయినటువంటి దళితులు అక్కడ అంబేద్కర్ ఫోటో పెట్టి ఒక దిమ్మె కట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కట్టుకున్నందుకు గాను ఆ భూమినే వీళ్ళే ఆక్రమిస్తున్నట్టుగా అధికారులంతా వచ్చి మోహరించి బుల్డోజర్లు తీసుకొచ్చి ఆ మొత్తం దిమ్మెను కూల్చేయడం కోసం ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా దాన్ని అడ్డుకున్నారు. అడ్డుకుంటే లాఠీ చార్జ్ చేశారు. గాయాల పాలైన మహిళలకు చాలా మంది గాయాల పాలైనటువంటి పరిస్థితి ఉంది. చివరిగా పాఠశాలకు వెళ్ళి వస్తూ ఆడుకుంటున్నటువంటి విద్యార్థులు, యువకులు, అక్కడ ఒక యువకుడు దీన్ని అడ్డుకోవడంతో పోలీస్ కాల్పుల దాకా కూడా పోయినటువంటి పరిస్థితి ఉంది. పోలీస్ కాల్పుల్లో ఒక యువకుడు కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే అక్కడ అంబేద్కర్ ఫోటో పెట్టడమే నేరమైనట్టుగా ఇవాళ Yogi ప్రభుత్వం ఎంత దారుణాన్ని కొడిగట్టింది. ఈ ఫోటోను, ఈ దిమ్మెను రక్షించుకోవటం కోసం మహిళలు అడ్డుపడితే, యువకులు అడ్డుపడితే వాళ్ళ మీద మహిళల పైన లాఠీచార్జ్ చేసి ఆ యువకుడి పైన కాల్పులు జరిపి నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘాతుకాన్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఖండించాల్సిన అవసరం ఉంది. యూపీలో ఏ మూలను చూసినా లేగానే దళితులపైన, మహిళలపైన హింస చెలరేగుతుంది. గతంలో నది పక్కన స్నానం చేసిందని చెప్పేసి నగ్నంగా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. మన యూపీతో పాటుగా గతంలో మనం చూసాం, మణిపూర్ కూడా బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రమే. అక్కడ దళిత మహిళల్ని, గిరిజన మహిళల్ని ఇద్దరిని నగ్నంగా ఊరేగింపు చేస్తూ తీసుకుపోయినటువంటి ఘటన కూడా చూసాం. ఈ ఘటనలు జరుగుతున్నప్పుడు మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా, అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి Yogi ప్రభుత్వం కానీ ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు ఈ అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించట్లేదు అంటే, ఈ అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి ఆ యువకుల యొక్క తల్లిదండ్రుల్లో కూడా అత్యధికులు ఈ బీజేపీకి అనుసంధానంగా ఉంటున్న వాళ్ళు ఉండటం వల్ల వాళ్ళు రక్షించే పని చేస్తున్నారు. నిందితుల్ని, అదేవిధంగా హంతకుల్ని, అఘాయిత్యాలకు పాల్పడితే రేపిస్టులకి అండగా నిలబడుతున్నారే కానీ అఘాయిత్యానికి గురవుతున్నటువంటి వాళ్ళు, దాడులకు గురవుతున్నటువంటి బాధితుల మీద మాత్రం ఏమాత్రం కనికరం లేదనేటువంటిది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని ఈ అంబేద్కర్ ఫోటో పెట్టడాన్ని కూడా అంగీకరించినటువంటి పరిస్థితి అక్కడ అన్డెమోక్రటిక్ పద్ధతులు యూపీలో కొనసాగుతున్నాయి. ఈ అంశాల్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఖండించాల్సిన అవసరం ఉంది. ఓవైపున బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ చేశామని చెప్పి చెప్తున్నారు. అక్కడ గౌరవం ఉన్నప్పుడు అంబేద్కర్ కూడా గౌరవం ఇచ్చేటువంటి పరిస్థితి అక్కడ ఎందుకు లేకుండా పోయింది అని చెప్పి, అంబేద్కర్ అంటే ఎందుకు పనికిరాని వాడు అనేటువంటి పద్ధతులలో ఇవాళ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ దాన్ని నడిపిస్తున్నటువంటి వాళ్ళు ఇవాళ మీరు సమాజానికి చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నారు. కానీ అంబేద్కర్ కు పెరుగుతున్నటువంటి రోజు రోజు ప్రతిష్ట పెరుగుతున్నప్పుడు అంబేద్కర్ కి చిన్న ఈగ వాళ్ళ మేము ఊరుకోమనేటువంటి పద్ధతులలో మహిళలు ఆ దిమ్మ చుట్టూ తిరిగినటువంటి స్థితి, దిమ్మెను కూల్చడం కోసం వచ్చిన బుల్డోజర్లను అడ్డుకున్న స్థితి చూస్తే ఇవాళ అంబేద్కర్ యొక్క కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది. బీజేపీకి మాత్రం అంబేద్కర్ ని పైకి ఫోటోలకు మొక్కుతారు. ఇవాళ అంబేద్కర్ ఆశయాల అడుగుల్లో నడుస్తున్నటువంటి వాళ్ళ మీద అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి స్థితిని చూస్తున్నాం. ఈ ఘాతుకాల్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు తీవ్రంగా ఖండించాలి. బీజేపీ కనుక మరొక్కసారి అధికారంలోకి వస్తే రేపు రాబోయేటువంటి రోజులలో ఈ దళితులకి, మహిళలకు ఏమాత్రం రక్షణ ఉండదు అనేటువంటిది మాత్రం దీన్ని బట్టి మనకు అర్థమైతే 10 ఏళ్ల కాలంలోనే గత 66 ఏళ్ల కాలంలో జరిగిన ఘాతుకాల కంటే ఈ 10 ఏళ్ల కాలంలో జరిగిన ఘాతుకాలు ఎక్కువ ఉన్నాయి. 10 ఏళ్ల కాలంలో ఇంత హింస జరిగితే రేపు రాబోయే రోజుల్లో వాళ్ళే అధికారంలో ఉంటే దళితులకు, మహిళలకు ఏమాత్రం రక్షణ ఉండదు. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో ధీటైనటువంటి పద్ధతుల్లో సమాధానం చెప్పాలి. వాళ్ళని అధికారంతో, ఏ అహంకారంతో, అధికార అహంకారంతో దాడి, అధికారాన్ని అడ్డం పెట్టుకుని దౌర్జన్యాలకు ఒడిగడుతున్నారో ఆ అధికార పీఠం నుంచి వాళ్ళని తొలగించడం ద్వారా మాత్రమే మనం అంబేద్కర్ని రక్షించుకోగలం, మహిళల్ని కాపాడుకోగలం, దళితుల్ని కాపాడుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను.